హాయ్ హలో అందరికీ నమస్తే రైతులందరికీ. ఈరోజు అయితే మనం వచ్చేసి మాత్రం గత ప్రభుత్వం గురించి మరి ఈ ప్రభుత్వం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. రైతు బంధు అనేది ఏ విధంగా వచ్చింది, ఏం కథ అనేది అయితే మనమైతే గతంలో చూసుకుంటే మాత్రం మనకైతే వెంటనే వెంటనే రావడం జరిగింది. మన కేసీఆర్ ఉన్నప్పుడైతే రైతు బంధు అనేది ఇప్పుడైతే మనకు రావడం అయితే చాలా కష్టమవుతుంది రైతు బంధు అనేది. ఎందుకంటే మనకైతే ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి ఇప్పుడు మనకైతే అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజ్ ఉంది కాబట్టి మనకైతే రైతు బంధు అయితే వస్తుందా రాదైతే చాలా మందికి అయితే చాలా డౌట్లు ఉంది. మీరు కనుక ఫస్ట్గా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీకైతే నా ఛానల్ అయితే మొత్తం పూర్తిగా రావడం జరుగుతుంది. మీరైతే ఫస్ట్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మనమైతే మాట్లాడుకుందాం. అప్పట్లోనైతే మనకైతే రైతు బంధు అనేది పంట పంటకైతే ఎప్పటికప్పుడే పడిపోయింది. ఇప్పుడైతే మనకి ఇంకొక రైతు బంధు అనేది మొత్తం ఆగిపోవడం జరిగింది. ఇప్పుడైతే మనమైతే నాట్లు వేయడానికి మొత్తం ఇబ్బందిగా ఉంది అమౌంట్ గురించి అయితే. అది అంతో ఎంతో వచ్చినా మనకు మసాలా బస్సులకైనా దేనికైనా దానికైనా ఉపయోగపడేది. ఇప్పుడైతే మనం చూసుకుందాం. చెప్పుకోవాలంటే ఉత్తమ రైతు బంధు అనేది వస్తుందో రాదో అని చాలామందికి అయితే చాలా డౌట్లు రావడం జరుగుతుంది. మనమైతే ఖచ్చితంగానైతే రైతు బంధు అనేది 3 ఎకరాల లోపటికైతే పడబోతుంది. అది ఎప్పటి నుంచి ఎలా అంటే మనకు సంక్రాంతి లోపల అయితే అమౌంట్ అనేది పడబోతుంది. కానీ గత ప్రభుత్వం చూస్తే మాత్రం మనకైతే ఇప్పుడు 7500 అన్నారు. కానీ ఎకరానికి ఇప్పుడైతే పడతాయా పడదైతే మనం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం.